Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం నరసాపురం ఎంవీఆర్ఆర్ పాఠశాల నందు మార్నింగ్ స్టార్స్ ఆధ్వర్యంలో ఆదివారం cricket టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్కాన్ ఫోటోగ్రఫీ వ్యవస్థాపకులు అంగేరు శ్యామ్ విచ్చేసి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలోని యువత మార్నింగ్ స్టార్స్ ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. చెడు మార్గాల వైపు వెళ్లకుండా క్రీడలపై యువత దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్స్ సురేష్, నరేష్ మరియు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
నొక్కాను చూడు, ఇందాక రాలా. అన్ని యాంగిల్స్లో ఉందిలే.
cricket కార్యక్రమం పెట్టి ఇంత ప్రోత్సహిస్తున్న నరేష్ అన్నకి, సురేష్ సురేష్ అన్నకి ఇప్పుడు ఈ ఇది ఏడో వారము. ఈ ఏడో వారం నన్ను స్పాన్సర్గా చేయడము నాకు చాలా మ చాలా ఆనందంగా ఉంది. ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలని, ఇంకా జనాలు పెరిగి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ, చెడు మార్గాలు పోకుండా ఇలాగే క్రీడా క్రీడా కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నత స్థాయిలో అన్ని అన్ని చెడు వ్యసనాలు దూరం చేసి ఈ మార్నింగ్ స్టార్ ఆదర్శంగా చేసుకొని ప్రతి ఒక్క గ్రామాల్లో ఇలాగే కంటిన్యూషన్ జరగాలని కోరుకుంటా ఉన్నాను.